హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మన దగ్గర ఒక 10 కోడి పుంజుల వరకు ఉన్నాయండి. ఆ 10టివి ప్రజెంట్ తబ్నీలు పెట్టాం. అవి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, సెండ్ చేస్తాను. మీకు నచ్చితే తీసుకుంటారు, నచ్చకపోతే చూసి వదిలేస్తారు, ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇప్పుడు నా సేల్స్ అంతా మీకు అందరికీ తెలుసు. తీసుకొచ్చిన వెంటనే తబ్నీలు పెట్టడం నాకు అలవాటు. అలాగే 2 డేస్ రెస్ట్ దొరికిన తర్వాత మళ్ళీ పెడతాం. అందులో మీకు నచ్చితే సెలెక్ట్ చేసుకోండి, నచ్చకపోతే నెక్స్ట్ బ్యాచ్లో చూసుకోండి. జస్ట్ వాట్సాప్లోనే మీరు హాయ్ అని మెసేజ్ పెడితే మనం సెండ్ చేయడం జరుగుతుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ వచ్చేసరికి 300 నుంచి 500 వరకు ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. నేను మీకు అందరికీ కూడా క్లియర్గా చెప్తుంది ఏంటంటే, ఎప్పుడు కూడా ఏ వీడియోలో కూడా ఇది బాగుంటుంది అది బాగుంటుంది అని నేను ఎప్పుడు ఎవరికి చెప్పలేదండి. మీకు తప్పిన వీడియోలు పెడతాను, చూసుకోండి, నచ్చితే కొనుక్కోండి. అదే మనం ఫస్ట్ నుంచి ఫాలోఅప్ చేస్తున్నాం, దాన్ని వేరే విధంగా అనుకోకండి. ఎందుకంటే మనం రీసేల్ చేస్తాం కదండి, దానివల్ల ఏంటంటే తీసుకొచ్చేటప్పుడు గట్రా కోడి నలిగి ఉంటుంది, వాటి వల్ల ఓ రోజు స్పీడ్ ఉంటుంది, ఓ రోజు స్లో ఉంటుంది. దాని గురించి ఆ విధంగా చెప్పడం జరుగుతుంది. నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, సెండ్ చేస్తాను. ఎవరికైనా నా నెంబర్ స్విచ్ ఆఫ్ వచ్చినా మీరేం భయపడక్కర్లేదు, నా వాట్సాప్ రన్నింగ్లోనే ఉంటుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు వచ్చేసరికి 300 నుంచి 500 వరకు ఉంటుందన్న. మాది రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల. ప్రజెంట్ అయితే మన దగ్గర ఎక్కువ స్టాక్ అయిపోయిందండి, 10 ఉన్నాయి. ఆ 10 పెట్టడం జరిగింది. అలాగే మన ఛానల్లో ఎవరైనా కొత్త వాళ్ళు కానీ యాడ్ అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు కొత్త వీడియోలు వస్తుంటాయి. నేను పెద్ద కోళ్ళు పెడుతుంటాను, చిన్నవి పెడుతుంటాను, మొత్తం A to Z అన్ని తరగతుల వాళ్ళకి సరిపోయే కోళ్ళు ఉంటాయి. అలాగని మరీ బిగ్ రేంజ్ మాత్రం వెళ్ళమండి మనం. బిగ్ రేంజ్ 20,000 30,000 ఆ రేంజ్ అయితే పెట్టాం. మన లాస్ట్ రేంజ్ 10,000 12,000 ఆపాం, అంతకుమించి ఎక్కువ పెట్టలేదు. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి నా నెంబర్కి, లేదంటే వాట్సాప్ చేయండి. Thank you all.